నమస్తే, నేను మీ D N R. Welcome to my channel D N R agri farming. ఈరోజు మనం కామారెడ్డి జిల్లా లింగంపేట మండలం షెట్పల్లి సంగారెడ్డి అనే గ్రామంలో ఉన్నాం. ఇక్కడ సంగయ్య అనే రైతు తన వ్యవసాయ క్షేత్రంలో ఒక పది పన్నెండు గుంటల్లో సోనాలి కోళ్ల పెంపకం చేస్తున్నారు. కోడి పుంజులు మాత్రమే పెంచుతున్నారు. ఆరు వందల యాభై కోడి పిల్లలు ఆర్డర్ చేసుకుని దాంట్లో ఆరు వందల ముప్పై కోళ్ళ వరకు కూడా కోడి పుంజులే వచ్చాయని చెప్తున్నారు. ఈ సోనాలి కోళ్ల పెంపకంలో నెల రోజుల పాటు వాళ్ళు ఇంటిగ్రేటెడ్గా లోపల పెంచి ఆ తర్వాత మొత్తం కోళ్లను బయటకు వదిలిపెట్టడం జరుగుతుంది. వాళ్ళు ఫుడ్ కాస్ట్ తగ్గించుకోవడానికి ఆకుకూరలు, నే సూపర్ నేపియర్ గడ్డి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ కోళ్ళకు వేయడం ద్వారా కొంచెం దానా ఖర్చు తగ్గించుకోవడం వల్ల మంచి ఆదాయం వస్తుందని చెప్తున్నారు. సో వాళ్ళు ఈ ఇవన్నీ కూడా ఎలా చేస్తున్నారు, వాటి ఆరోగ్య విషయాల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారనే విషయాన్ని పూర్తిగా రైతు సంగయ్య గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి,
నమస్తే సార్.
మీ పేరు, మీ ఊరు, అడ్రస్ ఏమని చెప్తారా?
మాది చెట్పల్లి సంగారెడ్డి సార్. మేము తోట సంగయ్య,
ఓకే, అటు చూడండి.
తోట తోట సంగయ్య. ఒక మూడేళ్ళు అయ్యాయి సార్ మేము ఇది ఇట్లా పెట్టబట్టి. ఇట్లా పిల్లలు తెచ్చి మేపుకుంటా అమ్ముకుంటున్నాం సార్.
కోళ్ళు, నాటుకోళ్ళు.
నాటుకోళ్ళు.
ఎంత పొలం ఉంది మొత్తం నీకు?
నాలుగు ఎకరాలు ఉంది సార్.
ఈ షెడ్ ఈ షెడ్ షెడ్కి ఎంత ప్లేస్ వదిలిపెట్టినావు?
షెడ్కు ఒక ఆరు ఇసాలు సార్.
ఆరు గుంటలు వదిలిపెట్టిరా?
పన్నెండు గుంటలు.
పన్నెండు గుంటలు వదిలిపెట్టి మిగతా అంతా పొలం.
అయితే షెడ్డు వేసింది రెండే గుంటలు. కాకుంటే చుట్టూ జాలి అవి వేసి అవి తిరగటానికి అట్లా.
ఓకే, ఎన్ని అంటే ఏ జాతికి కోళ్ళు తీసుకొచ్చినారు?
ఇవి నాటుకోడి అని సోనాలిక అని తీసుకొచ్చినాం సార్.
సోనాలి, సోనాలి బ్రీడ్. ఎన్ని పిల్లలు తీసుకొచ్చినారు?
ఆరు వందల యాభై తెచ్చినాం సార్.
ఆరు వందల యాభై. ఆహా, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఈ కోళ్ళ పెంపకం?
మూడేళ్ళు అవుతుంది సార్.
మూడేళ్ళ నుంచి. మూడేళ్ళ నుంచి ఏ జాతి ఈ కోళ్ళే పెంచుతున్నారా?
ఇదే కోళ్ళు పెంచుతున్నాం.
ఎన్ని నెలలు తీసుకొచ్చి ఈ కోళ్ళు?
మూడు నెలల పదిహేను రోజులు అయింది. మూడు నెలల పదిహేను రోజులకు కొన్ని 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 అమ్ముకుంటున్నాం.
ఎన్ని రోజుల పిల్లలు తీసుకొస్తారు మీరు?
మేము ఒక దినము ఉట్టినే నాతిరి పుడతాయి, పొద్దుగల వస్తాయి.
ఒక్కరోజు పిల్లలే పొద్దుగాల తీసుకొస్తారు. సో బ్రూడింగ్ కూడా మీరు ఇక్కడే చేసుకుంటారా?
ఇక్కడనే చేసుకుంటాం అంతా.
బ్రూడింగ్ అంతా చేసుకొని తర్వాత అంటే లోపల ఎన్ని రోజులు పెంచుతారు, బయట ఎన్ని రోజులు తీసుకొస్తారు?
సార్ లోపట ఒక నెల రోజులు లోపట బోర్డింగ్ ఒక ఎనిమిది దినాలు, ఒక ఇరవై దినాలు లోపట దానకు. ఇక అటు తర్వాత బయటనే సార్. అయితే ఒక రత్నపూర్ గడ్డ అని ఉన్నది, దాన్ని తీగ కోసేస్తాము.
ఓకే.
మళ్ళా గడ్డి ఉన్నది, గడ్డి పెడతాము. అది మిషన్ మిషన్ మిషన్తోని కట్ చేసి సన్నగా ఒకసారి ఇది చేస్తాము.
వాటికి కోళ్ళకి కట్ చేస్తారు.
పొద్దు మీకు ఒకసారి బియ్యం వేస్తాము.
తింటే మరి మంచి గడ్డి అన్నీ.
అంత అంత తింటాయి సార్, అంత తింటాయి తింటే తక్కువ తక్కువ వేయాలి. ఒకసారి బగ్గ పోసి కూర్చుంటే తినయి.
అదే ఎంత తక్కువ వేస్తే అంత మంచిగా తింటాయి అన్నట్టు.
ఓకే. ఆకుకూరలు ఇవి వేయడం వల్ల కూడా మీకు కొంచెం ఫుడ్ కాస్ట్ తగ్గుతుంది.
తగ్గుతుంది సార్. ఇప్పుడు అంగడి మార్కెట్ ఉన్నది గోపాల్పేటలో, టమాటాలు పొద్దుమీకినాక ఒలక పోసిపోతారు కదా, అవి ఎత్తుకొచ్చి కూడా చల్లుతాం సార్.
అవునవును. కొన్ని వేస్ట్ కూరగాయలు కూడా తీసుకొచ్చి ఓకే.
వేస్ట్ తెచ్చి చల్లుతాం అట్టిగానే.
ఆకుకూరలు కూడా వేసినట్టు ఏమేమో
అవును సార్, వేసినాం వేసినాం సార్.
వేసిరు. నెల రోజులు దాకా లోపల నుంచి నెల తర్వాత బయటకు వదిలి పెడతారు.
బయటికి వెళ్తూ వదిలిపెడతాము, ఎందుకంటే దానికి తట్టుకోలేము కదా సార్.
అవును.
నాలుగు వేలు ఉన్నది దాని ఇప్పుడు దుకాణం బయలుదేరి వేసేది.
బ్రాయిలర్ కోళ్ళకు వేసేదాన్ని అంటే లోపల రెండు రోజులు అది వాడతారు.
ఆ లోపల ఉన్న రోజులు అదే వాడతాం సార్. ఎక్కువగా ఇదే గడ్డి, తోటకూర, పాలకూర, రత్నపూర్ గడ్డ, తీగ గడ్డి
ఓకే. ఇక బయటికి వచ్చిన తర్వాత వాటికి ఏం వేయరు ఇక, అయ్యో బయట తిరుగుతాయి వస్తాయి, సాయంత్రం మళ్ళీ లోపలికి పోతాయి.
ఏమేయము ఇక పంటాయి అవే లోపలికి పోతాయి.
మరి వీటికి ఏమన్నా తీసుకొచ్చిన కానీ ఇప్పటి వరకు ఏమన్నా ఆ రోగాలు అట్లా ఇబ్బంది ఏమన్నా అయిందా?
అయింది సార్, అయింది. కానీ వీటికు మనకు అనుభవం ఉంది కాబట్టి అనుభవం ఉంది కాబట్టి వీటికి ఏదో.
చూడు, వ్యాక్సిన్ కూడా మీరే వేస్తారా?
అవును సార్, మేము వేస్తాం వ్యాక్సిన్ వేసుకుంటాము.
అన్ని వ్యాక్సిన్లు.
ఒక రెండు సార్లు కండ్లల్లో వేసుకుంటాము. ఇక అసలు రోగం అన్నది ఉండదు. ఇక రెండు సార్లు కండ్లల్లో వేసినామంటే రోగం ఉండదు. ఇక ఇక అది మామూలుగా రోగం వస్తుంది. అది మందు కోడి పెను ఉంటుంది వీటికు.
ఓకే.
అప్పుడు స్ప్రే చేస్తాము. ఒక వరుసగా దినం తప్పించి దినము ఆరు రోజులు చేస్తే అది వెళ్ళిపోతుంది, అది ఉండదు.
ఓకే. ఏమన్నా?
అయితే మా దగ్గర ఏమదంటే సార్, అంతా ఇక్కడికి వెళ్ళి లోకల్ వాళ్ళు వచ్చి తీసుకుపోతారు, సిటీకి వెళ్ళి వచ్చి తీసుకుపోతారు. ఇక్కడ మెదక్ ఉన్నది, అక్కడికి వెళ్ళి వచ్చి తీసుకుపోతారు కదా.
అవును.
వాటాలు రా పెరిగే మంది వెయ్యము.
ఓకే.
వాళ్ళు నమ్మకంగా మన దగ్గరికి వస్తారు కాబట్టి అది వెయ్యము ఇక.
ఓకే.
అది అది ఇప్పుడు వస్తారు వచ్చి కొంతమంది సార్లు ఏం చేస్తారంటే జర కోసి పెద్ద మనిషి కోసి కాల్చి అంటే కూడా కోసి కాల్చిస్తాం. అక్కడ పోయి వాళ్ళు కట్ చేయించుకుంటారు సార్.
ఓకే. ఎంత అమ్ముతున్నారు కేజీ
కేజీ నాలుగు వందలు అమ్ముతున్నాం సార్ ఇప్పుడు.
ఇప్పుడు? కేజీ నాలుగు వందలు అమ్ముతున్నారంటే మరి ఇక్కడ రైతులకు అమ్ముతారా లేకపోతే ఎక్కడికైనా తీసుకెళ్తారా?
ఏ వాళ్ళే వస్తారు సార్ ఇక్కడ.
అవి
మేము ఎక్కడ పోయినా వరుస అవసరం లేదు.
అంతే.
లేకుంటే దళారు వస్తే వాడు వాని కమిషన్ చూసుకొని వాడు తీసుకుపోతాడు,
వాళ్ళకి ఇచ్చేస్తారు కమిషన్ ఇచ్చుకో, వాళ్ళకి నాలుగు వందల రూపాయలు కేజీ ఇచ్చేస్తారు.
ఇచ్చేస్తాం.
ఓకే. అంటే ఇల్లు ఇందులో చూస్తే మొత్తం పుంజులే ఉన్నట్లున్నాయిగా. ఇట్లా ఇట్లా పుంజులు ఎట్లా తీసుకురా తీసుకొచ్చినారు అసలు?
అసలు మేము ఆర్డర్ ఇచ్చింది పుంజులకు సార్. అయితే అది ఈ రాజన్ నగర్
ఎక్కడ ఇచ్చినారు ఆర్డర్? రాజేంద్ర నగర్లో. ఆహా. అంటే ఓన్లీ పుంజులు ఒకటి తెచ్చిరా?
పుంజులే సార్.
ఎంత పడ్డది పిల్ల ఒకటి?
నలభై ఐదు రూపాయలు ఒక ఒక రోజు పిల్ల నలభై ఐదు.
ఒక ఒక రోజు పిల్ల. ఆహా.
అయితే నెల పిల్ల అయితే వంద రూపాయలు అంటాడు.
ఆహా.
ఇక నెల మనకు వీటిలకు రోగం ఉంటుంది, అక్కడ అక్కడ అన్నీ ఉంటాయి కదా సార్.
అవును.
అది ఏదో గాలి చోకినాయి. మనం ఇక్కడ వచ్చినాక వీటిలకు వాతావరణం పడవచ్చు పడకపోవచ్చు. ఇక్కడ అయితే చిన్నగా పుట్టినప్పటి నుంచి ఇన్ని ఉన్నాయి కదా.
ఓకే.
పొద్దుమీకి పుడితే తెల్లారికల్లా మనకు ఇలా తెలుసు.
అంటే ఈ ఒకరోజు పిల్లని పుంజు అని ఎట్లా గుర్తుపడతారు ఇల్లు?
అక్కడ వాళ్ళు గుర్తు పడతారు సార్, మాకు కూడా తెలియదు.
అంతే.
అయితే నమ్మకమే వాళ్ళు, అంతే అంతే.
అట్లా అట్లా ఒకరోజు పిల్ల పుంజు అని గుర్తుపట్టి వాళ్ళు మీకు ఇస్తారు అంతే.
అంటే
గుడ్డే ఉంటుంది సార్, గుడ్డుకే గుర్తుపడతారు వాళ్ళు.
అంతే. మొత్తం ఆరు వందల యాభై తీసుకొస్తే అలా పుంజులు ఎన్ని వచ్చినాయి, పెట్టెలు ఎన్ని వచ్చినాయి?
పుంజులు మొత్తం పుంజులే, ఒక ముప్పై నలభై పెట్టెలు వచ్చినాయి సార్ అంతే.
అంతే.
ఇంతకుముందు కూడా అంతే అయింది. ఒక్కసారి మాకు తెలియనప్పుడు ఆర్డర్ ఇస్తే ఏమైందంటే మొత్తం మిక్సింగ్ వచ్చింది. వచ్చి అప్పుడు లాభం ఏం రాలేదు. అయితే పెట్టెలు జల్దీ పెంపకం కావు సార్, ఆరు నెలల దాకా కూడా పెంపకం కావు
ఆహా, అందుకే పుంజులు అయితే తొందరగా వస్తాయి అని చెప్పేసి పుంజులను పెంచుతున్నారా?
అట్లా. మరి చాలామంది కూడా పుంజులకు ఇష్టపడతారు.
అవును.
అయితే గుడ్డు కావాలన్నోడు పెట్టెలు పెంచాలి అట్లా
ఆహా, ఇట్లయితేనే తొందరగా మాంసానికి తొందరగా వస్తాయి కాబట్టి అమ్ముకోవడానికి కూడా మనకు లాభం వస్తుంది మంచిగా.
అట్లా అట్లా అట్లా. ఇప్పుడు ఏంటి సార్, ఒక పది ఐదు రోజులలో ఖాళీ అయిపోతాయి. ఖాళీ అయిపోతే మరో షెడ్ నూకేసి అది దానికి మొత్తం చల్లి బ్యాక్టీరియా లేకుండా మందు బిందాన్ని కొట్టేసి మళ్ళా పిల్లలు బుక్ చేసుకోవచ్చు.
ఎంత వస్తాయి ఒక ఒకసారి పిల్లలు మొత్తం అమ్మినప్పుడు ఎంత వస్తాయి మీకు?
మాకు ఒక రెండు లక్షలన్నర వస్తాయి సార్.
వస్తాయి.
రెండు లక్ష రూపాయలు తొంభై వేలు దాకా వస్తుంది సార్.
పెట్టుబడి ఎంత అవుతుంది అలా వస్తుంది?
అయితే మేము ఇంట్లో మేము చేసుకుంటాం కదా.
అందుకే మీకు మీ మీరు కష్టపడుతున్నారు కాబట్టి మీకు మిగులుతున్నట్టుగా అనిపిస్తున్నది.
అంతే అంతే సార్.
ఓ లక్ష యాభై వేల దాకా మిగులుతాయా?
మిగులుతాయి మిగులుతాయి సార్, మిగులుతాయి, మిగి మిగిలినాయి సార్.
మంచిగా చేసుకుంటే అన్ని పెట్టుబడులు పోను.
పెట్టుబడులు పోను మిగిలినాయి.
ఓకే, అంటే మంచి మంచి లాభం ఉందంటారు.
మళ్ళా నీకొకరు నీకొకరు గుర్తున్న వాళ్ళకి ఒక యాభై అట్టుగానే పోతాయి సార్ అవి. అంతే
ఓకే, అంటే కష్టపడి చేసుకుంటే మంచి లాభం ఉందంటారు.
లాభమే ఉన్నది సార్, లాభం.
షెడ్ ఎంత అయింది దీనికి? షెడ్కి?
షెడ్డు సారు ఒకసారి ఆడికేసినాము, ఆడికేసినప్పుడు చిన్నగా పట్టినాయి. మళ్ళీ ఒకసారి ఈడికేస్తే కల్లా మొత్తము ఒక యాభై వేలు రేకులకు అయినాయి.
ఓకే
ఇక అవన్నీ ఏదో అదో ఏదో పెట్టుకొని ఇది చేసుకున్నాం సార్.
ఓకే, మొత్తానికి ఒక ఆరు నెలలకి కోళ్ళకి అమ్ముకుంటే లక్ష యాభై రూపాయలు మీకు అన్ని ఖర్చులు పోను, మంచిగా ఉందంటారు.
వస్తాయి వస్తాయి సార్, మంచిగానే ఉంది.
ఎవరైనా కొత్తగా ఇట్లా ఏర్పాటు చేసుకొని కొత్తగా కోళ్ళ పెంపకం చేసుకోవాలనుకునే వాళ్ళకి మీరు ఏం చెప్తారు? అది చూసి
మేము ఇక ఇదే చెప్తాం సార్. ఇప్పుడు ఏదైనా చేసుకుంటే అది మంచిగా ముందుగాల షెడ్ క్లీన్ చేసుకోవాలి, అది లోపల జాలి ఉండాలి. మళ్ళా పాలకూర, తోటకూర, రత్నపూరి గడ్డ, తీగ గడ్డి, ఇవి రెండు మూడు రకాలు పెట్టుకుంటే మనకు లాభం వస్తుంది. మొత్తం దాన తెచ్చిపోస్తే ఏం లా ఏం మిగలదు
మనకేం మిగలదు. ఎంతసేపు కోళ్ళను బయట వదిలిపెట్టి తిప్పితే కొంచెం ఆదాయం ఉంటుంది.
ఉంటుంది సార్. దినం వెయ్యి రూపాయలు అయితే ఎటు పోవు సార్, అట్టిగా వండుకున్నా ఎటు పోవు వెయ్యి రూపాయలు.
ఖచ్చితంగా కొంచెం రా రోగాలు రాకుండా అవి జాగ్రత్త చూసుకోవాలి.
జా జాగ్రత్త చూసుకోవాలి. అది చిన్నగా ఉన్నప్పుడే సార్ కండ్లలో మందు వేసినామంటే రెండు సార్లు వేసినామంటే వాటికి ఇక రోగం ఉండదు.
ఓకే, మంచిగా అయితే.
ఒక్కసారి వేస్తే రోగం ఉంటుంది.
ఓకే
అది ఓపికతో వేసుడు అప్పుడు అది ఉంటుంది సార్.
ఓకే
ఓపుకొని మంచిగా చేసుకొని ఉంటే బతికిపోతారు.
okay, thank you.
మంచి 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 సరే సార్.
మంచిదే, ధన్యవాదాలు.